బీఆర్ఎస్ది. అలాంటి సేవాలాల్ జయంతి ఉత్సవాల్ని, 187వ జయంతి ఉత్సవాల్ని, అలాగే భోగ్ భండారో కార్యక్రమాల్ని గొప్పగా రేపు తెలంగాణ భవన్ వేదికగా నిర్వహిస్తున్నాం. రేపు శివరాత్రి ఉంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈ భోగ్ భండారో నిర్వహిస్తున్న క్రమంలో అన్ని ప్రాంతాల నుంచి అందరు రాకపోవచ్చు, కానీ హైదరాబాద్లో ఉండే మా లంబాడి గిరిజన బిడ్డలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో గిరిజన బిడ్డలకు, లంబాడి బిడ్డలకు, ఆదివాసీ బిడ్డలకు ఆ 10 ఏళ్ల పాలన ఒక స్వర్ణయుగం అని చెప్పొచ్చు. మనందరి అనుభవంలో ఉంది. మన అందరం కూడా kcr గారు మరి మన జాతిని గుర్తించి మనకు ప్రవేశపెట్టిన సంక్షేమం కానీ, మన జాతి బిడ్డలకు కోసం చేసిన అభివృద్ధి మరి మన కళ్ళ ముందుంది. అందరికీ తెలుసు, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు అప్పుడు ఏదైతే హైదరాబాద్ మరి ఒక సంవత్సరం తర్వాత ఇందులోకి మరి విలీనమైందో, తర్వాత 20 ఏళ్ళు ఈ ప్రాంత గిరిజన బిడ్డలు పెద్ద ఎత్తున నష్టపోయినరు. ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడున్న దేశవ్యాప్తంగా గిరిజనులు మనతో కలిసిన సమైక్య రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్లో ఉండే లంబాడీలకు ఈ రిజర్వేషన్ హక్కు కల్పించి 20 ఏళ్ళు ఈ ప్రాంత లంబాడీలకు తీరని అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఆ రోజు గుర్తించి ఈ ప్రాంత గిరిజన బిడ్డలు అనేక మంది చేసిన పోరాట ఫలితం, ఈ ప్రాంత వెనుకబాటుతనాన్ని గుర్తించి పార్లమెంట్లో ఒక జాయింట్ యాక్షన్ కమిటీ వేసి మా గిరిజనులకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి గుర్తించి 76లో మాకు 4%గా రిజర్వేషన్ కల్పిస్తే, స్వర్గీయ ఎన్టీఆర్ 86లో 10 ఏళ్ల తర్వాత పెరిగిన జనాభాకు అనుగుణంగా 6% రిజర్వేషన్ ఇస్తే, kcr తెలంగాణ తెచ్చిన తర్వాత kcr గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే వరకు 86లో 6% ఉన్న పెంచుకున్న రిజర్వేషన్ 2022 వరకు అనేక ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని కాంగ్రెస్ పాలించింది, తెలుగుదేశం పాలించింది. కానీ గిరిజన బిడ్డల పోరాటాన్ని గుర్తించి మా రిజర్వేషన్ ఒకేసారి 4%గా పెంచిన ఘనత kcr గారిది. గిరిజన బిడ్డల పట్ల ఉన్న వారికి ప్రేమ, వారికి చేయూతనిచ్చి వారికి అవకాశాలు ఇస్తే అందిపుచ్చుకొని ఆకాశమే హద్దుగా వారు ఎదుగుతారు, వారు లాభపడతారు, బాగుపడతారు అని చెప్పి గొప్పగా మా గురించి ఆలోచించిన నాయకుడు kcr గారు.
అలాగే రిజర్వేషన్ పెంచడంతో పాటు అనేక ఏళ్ల మా పోరాటం, మా జాతిలో ఉండే లంబాడి హక్కుల పోరాట సమితి కావచ్చు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కావచ్చు, లేకపోతే సేవాలాల్ సేన లాంటి అనేక మంది ఉద్యమ నాయకులు ఉద్యమాలు చేసిన మా తండాలను గ్రామ పంచాయతీలుగా గుర్తించిన ఘనత kcr గారిది. వారి చొరవతోని, వారికి లంబాడి బిడ్డల మీద ఉన్న ప్రేమతోని ఆ రోజు 2723 తండాలు, గూడాలు, చెంచు పెంటలు మరి గ్రామ పంచాయతీ చేసుకునే అవకాశం, మా ప్రాంతాల్ని మేము గొప్పగా పాలించుకునే అవకాశం మాకు మా నాయకులు kcr గారు కల్పించారు. ఇవాళ చాలామంది బిడ్డలు మరి kcr గారి దయ వలన, వారి ప్రేమతోని మా తండాల్ని, మా ప్రాంతాల్ని మాకు పాలించుకునే అవకాశం వచ్చింది. కాబట్టి లంబాడి జాతి, గిరిజన జాతి, ఆదివాసీ జాతి బిడ్డలు kcr గారికి, brs పార్టీకి రుణపడి ఉంటారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు చాలా గొప్పగా హైదరాబాద్ నడిబొడ్డున రేపు కాంగ్రెస్ ప్రభుత్వం అందులో నిర్వహిస్తూ ఉంది. ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని మరి 65 ఏళ్ళు, 70 ఏళ్ళు పాలించిన కాంగ్రెస్కు సేవాలాల్ మహారాజ్ని గుర్తించాలనే జ్ఞానం కానీ, సోయి కానీ ఆలోచన లేకుండింది. కానీ kcr గారి చొరవతోని సేవాలాల్ మహారాజ్ని గుర్తించి హైదరాబాద్ బంజారా హిల్స్లో నడిబొడ్డున 25 కోట్లతోని సేవాలాల్ భవన్ని, ఆదివాసీ బిడ్డ మరి మా అందరికీ స్ఫూర్తినిచ్చిన కొమరం భీం భవన్ని 50 కోట్లతోని, ఇది 25 కోట్లు, అది 25 కోట్లు ఒక్కొక్క ఎకరంలో ఆ రోజు మరి kcr గారు గొప్పగా కట్టించి మా జాతి బిడ్డలకు అంకితం ఇచ్చిన మరి విషయం. దానితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే లంబాడీలు, గిరిజనులు ఎక్కువ ఉన్నారో కొమరం భీం భవన్లు, 52 సేవాలాల్ భవనాలు, అందులో 25 భవనాలు మొదట్లోనే కోటి కోటి రూపాయలు ఇస్తే తర్వాత 2 కోట్లతోని ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి గిరిజన నియోజకవర్గ కేంద్రాల్లో మరి మంజూరు చేయటం, అక్కడ మా ఈ సేవాలాల్ జయంతిని గొప్పగా నిర్వహించుకునే అవకాశం వచ్చింది. రిజర్వేషన్ పెంచిన ఘనత, తండాలు గ్రామ పంచాయతీలు చేసిన ఘనత, మా సేవాలాల్కు మరి ఇంత కీర్తిని ఇవాళ మహారాష్ట్ర పోటీపడి అక్కడ కూడా అధికారికంగా నిర్వహిస్తున్నారు. అలాగే వేరే రాష్ట్రాలు kcr గారు సేవాలాల్కి ఇచ్చిన గౌరవాన్ని, గుర్తింపును కాపీ కొట్టి వాళ్ళ వేరే వేరే రాష్ట్రాల్లో కూడా మరి సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇది మా జాతి బిడ్డలకు kcr గారు ఇచ్చిన ప్రేమ, వారు చూపించిన ఆదరణకు ఇదొక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, గిరిజన సమాజానికి, లంబాడి సమాజానికి kcr గారు మన విద్యా అవకాశాలు అందిపుచ్చుకోవటానికి గురుకులాలు కట్టియడంతో పాటు ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే అనేకం. మరి 2006లో వచ్చిన పోడు భూముల చట్టం మళ్ళీ kcr గారు వచ్చే వరకు ఇచ్చింది కేవలం 3 లక్షల ఎకరాలు అయితే ఒకే రోజు 4,09,000 ఎకరాలకు పోడు పట్టాలు ఇచ్చిన ఘనత kcr గారిది. అన్ని తండాలకు, అన్ని గూడాలకు 3 ఫేజ్ కరెంట్ ఇవ్వటంతో పాటు అన్ని మౌలిక వసతులు కల్పించి మనం ఎక్కడో వెనుకబడి ఉంటే మిషన్ భగీరథ లాంటి అద్భుతమైన పథకాన్ని ఇచ్చి లంబాడి మహిళలు, మా సోదరి మహిళలు ఎక్కడా నెత్తిన బిందె పెట్టుకొని రోడ్డు ఎక్కకుండా వారికి అన్ని అవకాశాలు, సమాజంలో సగౌరవంగా బతికే గొప్ప అవకాశాన్ని వాళ్ళకు మౌలిక వసతులు కల్పించిన, వాళ్లకు సమానంగా తీర్చిదిద్దిన ఘనత kcr గారిది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన జాతి బిడ్డలకు, లంబాడి జాతి బిడ్డలకు, ఆదివాసీ బిడ్డలకు మనమందరం kcr గారి వెంట నిలబడాల్సిన, నడవాల్సిన అవసరం ఉంది అని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, రేపు సేవాలాల్ జయంతిని జరుపుకునే బిడ్డలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, హైదరాబాద్లో ఉండే మా గిరిజన లంబాడి సోదరులు అనేక మంది kcr గారి చొరవతోని, kcr గారి ప్రేమతోని అనేక మంది ఉద్యోగాల్లో ప్రమోషన్లు తీసుకున్నారు. అనేక మంది రిజర్వేషన్ పెరిగిన తర్వాత ఉద్యోగ విద్యా అవకాశాలు అందిపుచ్చుకొని ఇక్కడ వరకు ఉన్నారు, వచ్చారు. అనేక మంది kcr గారు ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు అందుకొని హైదరాబాద్లో నివాసంలో ఉంటున్నారు. మీరందరూ రేపు తెలంగాణ భవన్కి వచ్చి ఈ సేవాలాల్ జయంతి మరి బ్రహ్మాండంగా ఈ భోగ్ భండారో కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నేను బంజారా నాయకులకు, బంజారా విద్యావంతులకు, మేధావులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మా మీడియా సోదరులకు కూడా రేపు మేము జరుపుకునే ఈ భోగ్ భండారోను మరి దేశానికి, రాష్ట్రానికి చాటి చెప్పే విధంగా మీరు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ, ఒక్క నిమిషం మా బిడ్డలకు కూడా, మా జాతి బిడ్డలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. ఏ రాష్ట్రమే చదువుకో గ్వార్ భాई యాడి ఉనే బాపు ఉన భాయిని సేన రామ్ రామ్ నమస్కారం. సవార్ आपण సేవాలాల్ మహారాజేర్ आज भोग भंडारो छे। सेवालाल महाराज हुन दिसे दीकम 80 वरस, दीकम 90 वरस वेगे। आज ये कार्यक्रम है आपण तेलंगाना भवन थी आज ग्वारेने గౌరవించన్ आपण కన్నాయికో आपण సంస్కృతి సాంప్రదాయాలైన కన్నాయితి సజీవంగా రకాణోగైన్ kcr దయదల్చన్ తెలంగాణ భవన భోగ్ భండారో కిదోజేర్పచ్చ తెలంగాణ రాష్ట్రం సిద్ధించో సేవాలాల్ జయంతిన అధికారికంగా నిర్వహించే గొప్ప అవకాశం దినోజుకో kcr.
అధికారికంగా తెలంగాణ భవన నిర్వహించజుకో kcr అసే తెలంగాణ భవన సవార సేవాలాల్ జయంతి आपण సేవాలాల్ మహారాజేనే స్మరిస్తూ आपण భోగ్ భండారో కర్రేచా ఓర్ పూజ కర్రేచా. హైదరాబాద్ छजको తెలంగాణ వ్యాప్తంగా छजको సాధులు आपण మేధావులు आपण జాతేర్ బేటి బేటా సేయాన్ ये भोग भंडारे ने जयप्रदम करनोगेन तुम्हार बेटी नहीं तुम्हार भाई नहीं हम सेवेन ब्यासन तमें विज्ञप्ति कर रहे सेवेन आन सेवालाल जयंती ने విజయవంతం కర్నో జయప్రదం కర్నోగేన్ તમારે એક ఆడబిడ్డనే మే దసి ఆంగ్లి జోడన్ వినతి కర్రిచు. జై సేవాలాల్.
జై సేవాలాల్.
ధన్యవాదాలు.